మీకు ఎప్పుడైనా ఈ థాట్ వచ్చిందా, వన్ రూపీకి ఎంత పెట్రోల్ వస్తుందని? ఈ రోజు ఈ వన్ రూపీకి ఎంత పెట్రోల్ వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం రండి మామ. మనం పెట్రోల్ బంక్ వెళ్తే మినిమం యాభై లేదా వంద కొట్టిస్తాం, కానీ వన్ రూపీకి ఎవరు కొట్టించరు. చాలా రోజుల నుంచి నాకున్న డౌట్ ఏంటంటే వన్ రూపీకి ఎంత పెట్రోల్ వస్తుంది, అసలు వన్ రూపీకి పెట్రోల్ వస్తుందా రాదా? అలాగే ఈ వన్ రూపీకి టూ లీటర్ థమ్స్అప్ బాటిల్ పోయమంటే వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దామని పెట్రోల్ బంక్ వెళ్ళా. నేను అక్కడికి వెళ్ళి వన్ రూపీకి పెట్రోల్ కొట్టమంటే అసలు వన్ రూపీకి పెట్రోలే రాదా అంటున్నాడు. అంతేగాక వన్ రూపీకి టూ లీటర్ బాటిల్ తెచ్చావేంటి బ్రో అని నవ్వుతున్నాడు. ఇక మనం ఎలాగో అలా కన్విన్స్ చేసి వన్ రూపీకి పెట్రోల్ కొట్టమని చెప్పా.
వన్ రూపీకి ఎంత పెట్రోల్ వస్తుందో చూద్దాం.
వన్ రూపీకి పెట్రోల్ రావడం లేదు. అలాగే ఇప్పుడు టూ రూపీస్కి పెట్రోల్ వస్తుందో రాదో చూద్దాం.
ఇప్పుడు టూ రూపీస్కి ట్రై చేద్దాం.
టూ రూపీస్కి కూడా పెట్రోల్ రావడం లేదు. అందుకని ఈసారి డైరెక్ట్గా ఫైవ్ రూపీస్కి ట్రై చేద్దాం.
ఫైవ్ రూపీస్కి ట్రై చేద్దాం, వస్తుందో రాదో ఈ గ్లాస్లో. ఫైవ్ రూపీస్కి పెట్రోల్ అయితే ఇంత వస్తుంది అనమాట. ఈ పెట్రోల్ని మనం ఏం చేద్దాం, బండిలో పోసుకుందాం.
అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోమామ.